నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల క్రితము విదేశీ పర్యటన ముగించుకుని తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టారు. ఇంకా ఆంధ్ర రాష్ట్రంలోకి అడుగుపెట్టల. రాజకీయాలు చేయవలసింది ఆంధ్ర రాష్ట్రంలో, కానీ ఇంకా తెలంగాణ కేంద్రంగానే రాజకీయాలు జరుపుతూనే ఉన్నారు చంద్రబాబు గారు. మరి నాలుగో తారీఖు జరిగే కౌంటింగ్ ప్రక్రియకి ఇప్పటికే టెలికాన్ఫరెన్స్ హైదరాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ ముఖ్య నేతలకి, అదేవిధంగా పార్టీ అభ్యర్థులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ టెలికాన్ఫరెన్స్లో కీలకమైన అంశాలపైన చర్చించారని మనకున్న సమాచారం. మరి మీడియాలో వాళ్ళ కథనాలు వచ్చినాయి, రకరకాల కథనాలు. కౌంటింగ్ రోజున ప్రత్యర్థి పార్టీల్ని కవ్వించి రెచ్చగొట్టి విధ్వంసానికి వెనక తగ్గొద్దని చెప్పి చంద్రబాబు గారు చెప్పారని కొన్ని పత్రికల్లో వార్తలు వచ్చాయి. నిజంగా అలా చెప్తారా? లేదు, నిజంగానే రాజకీయంగా కొంత ఆందోళనకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడని చెప్పి అధినేతలు చెప్పే అవకాశం లేకపోలేదు. రాజకీయాలు ఖచ్చితంగా ఇవన్నీ సాధ్యపడే అంశాలే. ఇది సాధ్యపడదు అనడానికి అవకాశం లేదు. పైగా చంద్రబాబు నాయుడు గారు లాంటి అపారమైన మేధావి, రాజకీయాల్ని ఎలా వాడుకోవాలో తెలిసిన అందిపుచ్చుకున్న నాయకుడు, ఎప్పుడు ఎలా చేయాలో బాగా తెలిసిన నాయకుడు చంద్రబాబు గారు. మరి కౌంటింగ్ రోజు అనుకూలంగా ఉంటే ఒక రకంగా, అనుకూల పవనాలు లేకుండా వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి కౌంటింగ్లు అనుకుంటే మరో రకం కూడా ఏజెంట్లు వ్యవహరించే తీరుపైన కూడా టీడీపీ అధినేత, టీడీపీ ముఖ్య నాయకులు ఏజెంట్లకి కొన్ని సూచనలు చేశారని తెలుస్తుంది. మరి నిజమా అబద్ధమా? కవ్వింపు చర్యలు పాల్పడమని చెప్పారని కొన్ని పత్రికలు వచ్చింది. నిజంగా కవ్వింపు చర్యలు పాల్పడితే పోలీసులు కూడా సహకరిస్తారని చెప్పి ఒక అంచనా అయితే నడుస్తుంది. ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ టీడీపీ కూటమికి సహకరిస్తుందని విమర్శలు ఉన్నాయి. పోలీస్ వ్యవస్థ అంతా కూడా కూటమికి సహకరిస్తుందని విమర్శలు ఉన్నాయి. దీని వెనక ఢిల్లీ నుంచి కేంద్రంలో ఉన్న బీజేపీ అధినాయకత్వం, కేంద్ర ఎన్నికల సంఘం ఒత్తాసు పలుకుతూ అనేక రకాలుగా టీడీపీకి ఇప్పటివరకు అనుకూలంగా చేశారు. కౌంటింగ్ రోజు కూడా అనుకూలంగా చేయడానికి అన్ని రకాలుగా ఉన్నారని చెప్పి ప్రచారం. కానీ బాక్సుల్లోంచి లెక్క పెట్టేటప్పుడు ఎవరు ఏమీ చేయడానికి ఉండదు. అయితే గందరగోళం సృష్టించే ప్రయత్నం అయితే జరగచ్చు. మరి దాని తగ్గట్టుగానే పోలీసు, సిఆర్పి దళాలు, జిల్లా యంత్రాంగాలు, సిబ్బంది అన్ని రకాల పటిష్టమైన చర్యలు తీసుకున్నారు కాబట్టి ఆ గందరగోళానికి అవకాశం దాదాపుగా ఉండకపోవచ్చు అనేది ఒక అంచనా. కాబట్టి చంద్రబాబు గారు ఇప్పటికే దిశానిర్దేశం చేసి కార్యకర్తల్ని, ఏజెంట్లు అందరూ కూడా చాలా కఠినంగానే వారికి హెచ్చరించారని తెలిసింది. ఎవరు వెనకాడవద్దు, దేనికి వెనకాడవద్దు, ముందుండండి. కౌంటింగ్ ప్రక్రియ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఎవరు కూడా లాస్ట్ మినిట్ వరకు ఉండండి. ధృవీకరణ పత్రాలు తీసుకునే వరకు ఏజెంట్లు కౌంటింగ్ హాల్లోనే ఉండాలి, ఎవరు బయటకు వెళ్ళొద్దు. ఎవరైనా రాంగ్గా అక్కడ తప్పుడు లెక్కలు వేస్తూ అక్కడ సిబ్బంది ఎక్కడన్నా రాంగ్ స్టెప్ వేస్తే ఏజెంట్లు గమనించండి. ప్రత్యర్థి పార్టీలు వలలో పడితే వాటిని కూడా గమనించండి, ప్రతిఘటించండి అని టీడీపీ నుండి కూడా ఏజెంట్లకు అలాంటి సమాచారం వచ్చిందని తెలిసింది. ఏదేమైనా చంద్రబాబు గారు కౌంటింగ్ ప్రక్రియ జరిగే తీరుని ఖచ్చితంగా మంగళగిరి నుండి ఆయన వీక్షించే అవకాశం ఉంది. మన ఏజెంట్లు కూడా ఏ విధంగా స్ట్రిక్ట్గా ఉంటారా, లేదంటే ఎలక్షన్కి ముందు వెనక జరిగినప్పుడు మళ్ళీ విధ్వంసకరణకి అల్లర్లకి అవకాశం కల్పిస్తారనేది నాలుగో తారీఖున ఏ పార్టీ ఏ విధంగా వ్యవహరిస్తుందో చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.